విశాఖ వేదికగా ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు కొనసాగే సేనతో సేనాని నిర్వహించే ప్రాంగణానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టినట్టుగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇదే అంశమై ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ.
తెలుగు జాతిని ఉత్తేజపరుస్తూ చివరికి ప్రాణాలు కూడా తెగించకుండా ఇబ్బంది లేకుండా పోరాటం చేయాలి మనందరం కలిసికట్టుగా అనే దానిపైన బ్రిటిష్ సామ్రాజ్యం పైన పోరాటం చేసిన మన అల్లూరి సీతారామరాజు గారి పేరుతోటి ఈ ప్రాంగణాన్ని ఖరారు చేయడం జరిగింది. స్టేడియంకి ముఖ ద్వారాలకి తెన్నేటి విశ్వనాథం గారి ద్వారం, అదేవిధంగా శ్రీ కోడి రామ్మూర్తి గారి ద్వారం, శ్రీ గురజాడ అప్పారావు గారి ద్వారం, వీరనారి గున్నమ్మ గారి ద్వారం, చివరికి మహాకవి శ్రీశ్రీ గారి ద్వారం. ఈ ఐదు ద్వారాల ద్వారా అల్లూరి సీతారామరాజు ప్రాంగణానికి రాష్ట్ర నలుమూలల నుంచి వస్తున్న జనసేన పార్టీ క్రియాశీలక కార్యకర్తలు, నాయకులు, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా ముప్పై తారీఖున ఒంటి గంట నుంచి ప్రారంభమయ్యే సభలో పాల్గొంటారు. రేపు ఉదయం లెజిస్లేచర్ పార్టీ సమావేశం తర్వాత కార్యవర్గ సమావేశం మూడింటికి ప్రారంభమై ఇరవై తొమ్మిదో తారీఖున ఉదయం నుంచి సాయంత్రం వరకు రాష్ట్రంలోని ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి నియోజకవర్గానికి పది మంది ప్రతినిధుల ద్వారా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సమావేశం అవుతారు.